మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. చింతామణిని తీసుకువచ్చాను అని విశాలాక్షి చెప్పటంతో ఎక్కడుందమ్మా కనిపించట్లేదు కదా అని నైని అంటుంది. అలా దిక్కులు చూడకండి, అమ్మ తెచ్చిన మూటలో ఉంది అని డమ్మక్క అంటే, అలా మూట కడితే ఊపిరి ఆడదు కదా అని వల్లభ అంటాడు. అబద్ధాలు చెప్తే ఊపిరి ఆడకుండా అయిపోతుందని విశాలాక్షి చెప్తోంది. వెరీ ఇంట్రెస్టింగ్, చూపించమ్మా అని విశాల్ అంటాడు. ముడి విప్పు డమ్మక్క అని విశాలాక్షి చెప్పటంతో డమ్మక్క విశాలాక్షి తెచ్చిన మూట విడి విప్పటంతో అక్కడ ఒక నల్లటి రాయి ఉంటుంది. చింతామణి ఎక్కడ ఉంది అని విక్రాంత్ ప్రశ్నిస్తూ ఉంటే ఈ రాతి నామమే చింతామణి అని డమ్మక్క చెప్తుంది. అప్పుడే వల్లభ పగలబడి నవ్వుతూ ఉంటాడు. ఎందుకు కోతిలా అలా నవ్వుతున్నారని హాసిని అంటే, చింతామణి అంటే ఇంకా నేను ఫిగరేమో అనుకున్నానని వల్లభ అంటే, నేనైతే ఏ డైమండో అని అనుకున్నాను, ఈ రాయిని తీసుకొచ్చింది తలకేసి కొట్టుకోటానికా అని సుమన అనడంతో అవును అలాగే కొట్టుకుంటారని విశాలాక్షి అంటే, విశాలాక్షి ఏం చెప్తున్నావమ్మా నువ్వు అని నైని అంటుంది. అవునమ్మా, ఈ చింతామణిని తాకి అబద్ధం చెప్తే ఊపిరి ఆగినట్లు అయ్యి స్తంభించినట్లు అయిపోయి తలని ఈ రాయికేసి కొట్టుకుంటారమ్మా అని విశాలాక్షి చెప్తుంది. మేం మరీ అంత పిచ్చోళ్ళలా కనిపిస్తున్నామా రాయిని తలకేసి కొట్టుకోటానికి అని తిలోత్తమ అంటుంది. అయితే దీనిని పరీక్షిద్దాం అంతే కదా అని పావన్మూర్తి అంటే ఎలానని తిలోత్తమ అంటుంది. అక్కయ్, నువ్వు సర్పదేవి నుంచి కేవలం నెక్లెస్ మాత్రమే తీసుకొచ్చాను, ఇంకేమీ రాలేదని ఆ రాయిని తాకుతూ చెప్పు. అప్పుడు నిజం చెప్తే ఆ రాయి ఏమీ చేయదు, ఒకవేళ అబద్ధం చెప్తే ఆ రాయికేసి నువ్వు తల కొట్టుకుంటావు అంతే కదా, చూద్దాం అని పావన్మూర్తి అంటాడు. అవును, అబద్ధం చెప్తే ఈ చింతామణి రాయి చింతపండు చేసేస్తుంది అత్తయ్యని, జాగ్రత్త అని హాసిని అంటోంది. మీ గార్డి విద్యలన్నీ కూడా మా దగ్గర కాదు, నాలుగు డబ్బులు సంపాదించుకోవటానికే ఈ విశాలాక్షి ఇలా మాట్లాడుతూ ఉంది. రాయేంటి తలకేసి కొట్టుకోవటం ఏంటి, ఇదంతా జరగనే జరగదని సుమన అంటోంది. అత్తయ్య ఆ రాయిని పట్టుకొని ఒక సంగతి ఏంటో చూడండి అని సుమన అంటే, వద్దులే మమ్మీ బొక్క పడితే అని వల్లభ అంటాడు. అంటే నిజమనే కదా అని నైని అంటే, నెవర్, నేను రాజీ పన్ను, ఎవరికి లొంగను, అది నా డిక్షనరీలోనే లేదు అని తిలోత్తమ అంటే, అసలు డిక్షనరీ ఎక్కడ ఉంది అని హాసిని అంటుంది. తిలోత్తమ కోపంగా చూస్తూ ఉండటంతో నేను అప్పుడప్పుడు జోకులు చేస్తూ ఉంటానత్తయ్య, పట్టించుకోకూడదు అని హాసిని అంటుంది. ఇప్పుడే ఈ చింతామణిని పట్టుకొని దీని లెక్కేంటో చూస్తానని తిలోత్తమ విశాలాక్షి ముందు కింద పెట్టిన చింతామణి దగ్గర మోకాళ్లపై కూర్చొని గ్లోజు ఉన్న చేతితో సహా రెండు చేతుల్ని పెట్టబోతూ ఉంటే, ఆగు, నీ కుడి చేతిని అసలు పెట్టకు తిలోత్తమ అని విశాలాక్షి అంటుంది. అవును, బొగ్గు ముక్కగా ఉన్న ఈ గ్లోజు ఉన్న చేతితో దానిని పట్టుకుంటే మణికట్టు దాకా విరిగిపోయేలా ఉంది, అలా చేయకూడదు కదా, పట్టుకోకూడదు కదా అని తిలోత్తమ మనసులో అనుకుంటూ అలాగే ఎడం చేత్తోనే తాకి మాట్లాడతాను అని తిలోత్తమ అంటుంది. ఇక చెప్పమ్మా అని విశాల్ అనడంతో, నేను సర్పదేవి నుంచి కేవలం నెక్లెస్ మాత్రమే తీసుకొచ్చాను, ఇంకేమీ దొంగతనం చేసి తీసుకురాలేదు, ఇంకేమీ తీసుకురాలేదు అని తిలోత్తమ చెప్పగానే ఉన్నట్లుండి చింతామణి రాయి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి రాయి అలా తిరుగుతోందని సుమన అంటే, ఇంకాసేపు ఉంటే తల కూడా తిరుగుతుంది, ఎందుకంటే అబద్ధం చెప్తే అని డమ్మక్క అంటుంది. ఊపిరి కూడా ఆడదు, ఊపిరి స్తంభిస్తుంది అని డమ్మక్క చెప్తూ ఉంటే ఆల్రెడీ తిలోత్తమకి తల తిరగడం మొదలైపోతుంది. ఇక ఊపిరి కూడా ఆడక గొంతు పట్టుకుంటూ ఉంటుంది. హా హా అని అరుస్తూ ఉంటుంది. అత్తయ్య జాగ్రత్త, ముందుకు పడిపోతారు జాగ్రత్త అని నైని చెప్తూ ఉంటే అవునమ్మా అని విశాల్ చెప్తూ ఉంటాడు. అప్పుడే తిలోత్తమ ఉన్న బలంగా ఆ రాయికేసి తల తగిలేలా ముందుకు పడిపోతూ ఉంటుంది. సరిగ్గా ఎప్పుడైతే తిలోత్తమ ఆ రాయిపై పడుతూ ఉంటుందో అప్పుడు విశాలాక్షి తన పాదాన్ని ఆ రాయిపై పెడుతుంది. దాంతో తిలోత్తమ తల రాయికి తగలకుండా విశాలాక్షి పాదానికి తగిలి ఒక మెరుపు వస్తుంది. ఇక తర్వాత తిలోత్తమ ఉన్న పలంగా వెనక్కి పడిపోతుంది. విశాలాక్షి నవ్వుతూ ఉంటుంది. తిలోత్తమ ఏమో అమ్మ అమ్మ అని కేకలు పెడుతూ ఉంటుంది. ఎంతటి వారైనా అమ్మని తలవాల్సిందే అని డమ్మక్ అంటే ఇలా గాయాలు నొప్పి పుడితే అమ్మ అని పిలవక ఇంకేం పిలుస్తారు అని వల్లభ అంటాడు. విశాలాక్షి పాదానికి తల తగిలిన తిలోత్తమ వెల్లకిలా కింద పడిపోతుంది. మమ్మీ లే మమ్మీ అని వల్లభ తిలోత్తమ్ని లేపి నిలబెట్టి ఉంటాడు. అమ్మా ఏమైందమ్మా అని విశాల్ అంటాడు. తిలోత్తమ నొప్పులు పడుతూ ఉంటుంది. తలకి రాయి తగలడం ఏంటో కానీ నా నడుము అయితే విరిగిపోయింది విశాల్ అని తిలోత్తమ అంటుంది. నొప్పిగా ఉందా అత్తయ్య అని హాసిని ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఈ రాయి పవర్ ఏంటో తెలిసిపోయింది తల్లో అని పాము అంటాడు. అంటే తిలోత్తమ అత్తయ్య దొంగతనం చేశారనే కదా దీనికి అర్థం అని నైని అంటుంది. అక్కడి నుంచి ఏమేం తీసుకొచ్చారో లిస్టు చెప్తారా అత్తయ్య అని సుమన అంటే, అబ్బా నువ్వు ఆగు తల్లి, నాకు ఒకటే నడుము నొప్పిగా ఉంది, వల్లభ నన్ను కాస్త తీసుకువెళ్ళు, ఆయింట్మెంట్ రాసుకోవాలని తిలోత్తమ అంటే మొత్తంగా ఆయింట్మెంట్ని ఒక్కటేసారి బయటికి తీసి బర్రెను తోమినట్లు తోమండి సరిపోతుందని హాసిని అంటుంది. ఏయ్ నువ్వు ఆగవే అంటూ వల్లభ తిలోత్తమ్ని తీసుకువెళ్తాడు. డమ్మక చింతామణిని మూటకట్టు అని విశాలాక్షి చెప్తుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చావమ్మా దీన్ని అని విశాల్ అడగడంతో శ్రీశైలం వెళ్ళేటప్పుడు నందీశ్వరుని విగ్రహం పక్కన ఉంటే తీసుకువచ్చానని విశాలాక్షి చెప్తుంది. దీంతో చాలా పని ఉంది అని సుమన అనగానే అందరూ సుమన వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. తర్వాత తిలోత్తమ మంచంపై పడుకొని అబ్బా అమ్మ అని నడుము నొప్పితో చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే వల్లభ అక్కడికొచ్చి మమ్మీ మమ్మీ అని మాటి మాటికి పిలుస్తూనే ఉంటాడు. రే ఎందుకురా అలా పిలుస్తున్నావు అని అంటే, నువ్వు అమ్మ అమ్మ అని అంటుంటే నేను మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నా అని వల్లభ అంటే, ట్రాన్స్లేట్ చేస్తున్నావా, నీకేమైనా బుద్ధి ఉందా, నేను నొప్పితో బాధపడుతూ ఉంటే అని అంటే, నువ్వు ఆగు మమ్మీ నేను ఆయింట్మెంట్ రాస్తానని వల్లభ అంటాడు. రే నువ్వు నా నడుముపై చెయ్యి వేస్తావా ఏంటని తిలోత్తమ అంటే, మమ్మీ నేను నీ కొడుకుని మమ్మీ వేస్తే తప్పేంటి అని వల్లభ అంటే, అయినా సరే నాకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే నేను మారిపోయాను కదా వల్లభ అని తిలోత్తమ అంటుంది. ఏంటో మమ్మీ నువ్వు ఎప్పుడు ఎలా మాట్లాడతావో ఏం చేస్తావో ఏమీ అర్థం కాదు అని వల్లభ అంటాడు. నువ్వు ఆ దుప్పటి కప్పి ఆయింట్మెంట్ రాయి, డైరెక్ట్గా చెయ్యి పెట్టకు అని తిలోత్తమ అంటుంది. దాంతో వల్లభ దుప్పటిపై ఆయింట్మెంట్ రాస్తూ ఉంటే, రే ఫూల్ ఏం చేస్తున్నావో అర్థమవుతోందా, దుప్పట్లోకి చెయ్యి పెట్టి రాయమని అర్థం, దుప్పటికి రాయమని కాదు అని తిలోత్తమ అంటుంది. అప్పుడు వల్లభ దుప్పట్లోకి చెయ్యి పెట్టి రాస్తూ ఉంటే, రే నా నడుము ఎక్కడ ఉందో నీకు ఏమాత్రమైనా అర్థమవుతోందా ఫూల్ అని తిడుతూ ఉంటే, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు ఏ పని నన్ను చేయనివ్వట్లేదు, నువ్వు నన్ను తిడుతున్నావు మమ్మీ అని వల్లభ అంటాడు. రే నా నడుము ఎక్కడ ఉందో కూడా నీకు అర్థం కాకుండా అలా దుప్పట్లోకి చెయ్యి పెట్టి రాస్తున్నావు, ఒక పని చెయ్యి, స్ప్రే తీసుకురా, నేనే కొట్టుకుంటాను అని తిలోత్తమ అంటుంది. సూపర్ మమ్మీ, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని వల్లభ అంటాడు. మమ్మీ ఇదిగో మమ్మీ స్ప్రే అని వల్లభ ఇస్తాడు. ఆ చింతామణి ఇంత పని చేస్తుందని నేను అసలు అనుకోలేదు అని తిలోత్తమ అంటే, మరి నువ్వు అబద్ధం చెప్తే ఇలాగే జరుగుతుంది కదా మమ్మీ, ఎందుకు మమ్మీ అలా అబద్ధాలు చెప్పావు? ఇంకా ఆ గాడి పిల్ల తన కాలుని అడ్డు పెట్టింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ తల ఈ పాటికి మూడు ముక్కలైపోయి ఉండేది అని వల్లభ అనడంతో, అవునరా నిజానికి ఆ విశాలాక్షి శివభక్తురాలే, ఏదో తెలియని శక్తి తనలో దాగి ఉంది, అదేంటో తెలుసుకోవాలని తిలోత్తమ అంటుంది. తర్వాత హాసిని, తిలోత్తమ అత్తయ్య ఎంత దొంగది, ఏంటో కొట్టుకొచ్చింది, నెక్లెస్ మాత్రమే కాదు ఇంకా ఏమేం తీసుకొచ్చిందో ఏంటో అని హాసిని రుసరుసలాడుతూ ఉంటే అప్పుడే నైని విశాల్ అక్కడికి వస్తారు. ఏంటక్క అంత కోపంగా ఉన్నావు అని అంటే, తిలోత్తమ అత్తయ్యనే సర్పదేవి నుంచి ఇంకేమేం తీసుకువచ్చిందో అని అంటే, ఆ నెక్లెస్ నేను వేసుకున్నానా, తలనొప్పి వచ్చిందా, తల తిరిగిందా అని హాసిని అంటే, ఇప్పుడైతే నువ్వు వేసుకోవట్లేదు కదా వదినా, నాకు ప్రమాదం తప్పినట్లే అని విశాల్ అంటే, అదేంటి బాబు గారు మీకు ప్రమాదం ఏంటని నైని అంటుంది. అంటే నాకు కాదు నైని, వదినకి ప్రమాదం అని విశాల్ కవర్ చేసేస్తారు. అయినా తిలోత్తమ అత్తయ్య ఏం తీసుకువచ్చింటుంది అని హాసిని అంటే, అవును కదా అని విశాల్ అంటాడు. మేకులు గుడ్డ పేలికలు అని నైని చెప్తూ ఉంటుంది. చీచి, ఆ ముష్టి అక్కడి నుంచి ఎందుకు తీసుకువస్తుంది, అవన్నీ అయి ఉండదు, ఇంకా విలువైనవి ఏవేవో తీసుకువచ్చి ఉంటుంది అని అంటే, అవునవునని విశాల్ అంటాడు. అడిగి తేల్చుకుందాం పదండని హాసిని అంటుంది. అలా చెప్పేది అయితే ఈ పాటికి అత్తయ్య మనకు విసుగు వచ్చేలా చెప్పేసి ఉండేదని నైని అంటుంది. అవును, దాచిపెట్టుకోవాలనుకుంది కాబట్టి మనసులోనే ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టుకుందని హాసిని అంటుంది. అమ్మ అబద్ధం చెప్పింది కాబట్టి రాయికేసి చింతామణికేసి కొట్టుకోపోయింది అని విశాల్ అంటే, తల పగిలి ఉంటే బాగుండేది అని హాసిని అంటుంది. సమయస్ఫూర్తితో విశాలాక్షి తన కాలుని అడ్డు పెట్టింది కాబట్టి సరిపోయింది, లేకుంటే అత్తయ్యకి గాయం అయ్యింటే ఈ పాటికి విశాలాక్షిని నిందిస్తూ తిడుతూ ఉండేదని నైని అంటుంది. అసలు సర్పదేవి నుంచి వచ్చిన పది రోజుల్లో అత్తయ్యకి ఇన్ని కోట్లు ఎలా వచ్చాయని హాసిని అంటే, సర్పదేవి నుంచి అదే చేత్తో పట్టుకు వచ్చిన వాటి వల్లే వచ్చి ఉంటుందక్క, అక్కడి నుంచి చాలా విలువైనవి తీసుకువచ్చి ఉంటుంది అని నైని అంటే, అయితే వాటినన్నింటినీ అమ్ముకోవటం వల్లే ఇన్ని కోట్లు కలిసొచ్చాయా అని విశాల్ అంటాడు. లేదు విశాల్, వాటితో ఇంకా ఏవో మహిమ శక్తులు కూడా ఉండి ఉంటాయి, అదే చేత్తో పట్టుకువచ్చి మాడి మసి చేసుకుంది కదా, ఆ చేతికి ఆ పట్టుకొచ్చిన వాటికి ఏదో రహస్యం సంబంధం ఉండే ఉంటుంది, అదేంటో మనం కనిపెట్టాలని హాసిని అంటుంది. తర్వాత విశాలాక్షి చింతామణి రాయికి పూజ చేస్తూ ఉంటే డమ్మక్క విశాలాక్షి అమ్మవారిపై పూలు చల్లుతూ విశాలాక్షిని పూజిస్తూ ఉంటుంది. రండి రండి, ఈరోజు తేల్చాల్సిందే అని సుమన విక్రాంత్ చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకురావడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటి గొడవ పడుతున్నారు ఎందుకని విశాల్ ప్రశ్నిస్తూ ఉంటే, వీళ్ళు గొడవ పడిని రోజంటూ ఉందా అని హాసిని అంటుంది. కొంపతీసి విక్రాంత్కి విడాకులు ఇచ్చేస్తున్నావా ఏంటి చిన్న మరదలా అని వల్లభ అంటే, నాకు అంత అదృష్టం కూడానా అని విక్రాంత్ అంటే, రే ఏంటా మాటలు, విడాకులంటే అంత తేలికనా అని అలా మాట్లాడకూడదని విశాల్ అంటాడు.
మీరేమో మాట్లాడుకుంటున్నా కూడా వీళ్ళు మాత్రం పూజ ఆపట్లేదు అని తిలోత్తమ అంటే, ఏ డమ్మక్క కాస్త పూజ ఆపుతావా అని సుమన అరుస్తూ ఉంటే, ఎందుకు చెల్లి అంత చిరాకు పడుతున్నావు అని నైని ప్రశ్నిస్తూ ఉంటుంది.